కూటమిలో చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి అప్పుడప్పుడు ఏర్పడిన చిన్న చిన్న మనస్పర్ధల్ని సరిచేయడంలో చంద్రబాబు నాయుడు చాకచక్యంగానే వ్యవహరిస్తున్నారు. అయినప్పటికీ పదే పదే ఆ సమస్యలు రైజ్ అవుతూ ఉన్నాయి. వీళ్ళిద్దరూ ఒక చోట కూర్చొని సరైన విధానంలో మాట్లాడుకోవటం లేదా, లేదంటే పవన్ కళ్యాణ్ డిమాండ్లు కొంచెం క్రాస్ చేసి ఎక్కువగా అనిపిస్తుందా చంద్రబాబు నాయుడికి తెలియదు. కానీ ఇవన్నీ కూడా సున్నితంగా పరిష్కరించుకోవడానికి ఆయన ప్రయత్నించినప్పటికి కూడా విషయాలు అప్పుడప్పుడు బాగా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఎమ్మెల్సీకి సంబంధించి ఆల్రెడీ ముందుగా నాగబాబుకి ఇస్తారనుకున్నారు. అయితే నాగబాబుకి ఇవ్వటం ఇష్టం లేదు, నాగబాబుకి ఇవ్వకుండా మరొకటి ఇద్దాం నాగబాబుకి, అయితే ఈ విషయంలో పవన్ కళ్యాణ్ యొక్క ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం అని తెలుగుదేశం పార్టీ అనుకుందేమో. కానీ తెలుగుదేశం పార్టీకి ఆంధ్రజ్యోతి, ఈనాడు దాదాపు అధికార పత్రికలు. ఆ పత్రికల్లో ఏమి రాశారో దాదాపు తెలుగుదేశం పార్టీ లేదా చంద్రబాబు నాయుడు మనసులో అదే ఉందని చెప్పేసి మనం క్లియర్గా అనుకోవచ్చు, అందులో ఏ సందేహం లేదు. ఈరోజు ఆంధ్రజ్యోతిలో నాగబాబుకి ఎమ్మెల్సీ వద్దు, ఏదైనా కార్పొరేషన్ ఇవ్వండి అదైతే బాగుంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ స్వయంగా చంద్రబాబుని రిక్వెస్ట్ చేసినట్టుగా ఆంధ్రజ్యోతిలో రాశారు. ఈనాడులో మాత్రం ఆయన రాజ్యసభకు పంపితే బాగుంటుందని చెప్పి ఏ రిక్వెస్ట్ చేశాడని ఈనాడులో రాశారు. సో ఈ డిఫరెంట్ ఒపీనియన్స్ చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ అడగకుండానే ఇలాంటి ఎందుకు వచ్చినాయి అంటే, చంద్రబాబు నాయుడు ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వకూడదు, ఈ విషయంలో తను ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్ రియాక్షన్ ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి ఈ వార్తలు ప్రచురించినట్టుగా ఉంటుంది. దాన్ని మనం ఎలా చెప్పాలంటే, ఇప్పుడు ట్విట్టర్లో పవన్ కళ్యాణ్ ఒక ట్వీట్ చేసేసాడు. ఆ ట్వీట్లో అంటే దీనికి కౌంటర్గానే అని చెప్పుకోవాలి. ఆ ట్వీట్లో ఆయన క్లియర్గా నాగబాబు, కొణిదెల నాగబాబుని ఎమ్మెల్సీ క్యాండిడేట్గా పవన్ కళ్యాణ్ డిసైడ్ చేశాడు, ఆయన్ని నామినేషన్ వేయడానికి రెడీ సిద్ధంగా అమ్మని ఆయనకి సమాచారం ఇవ్వమని పార్టీని ఆదేశించాడు. పార్టీ దానికి సంబంధించిన పత్రాలన్నీ కూడా సిద్ధం చేసుకోమని పార్టీని ఆదేశించాడని ఆ ట్వీట్ వచ్చింది. కానీ అందులో ఎక్కడ కూడా కూటమి డిసైడ్ చేసింది, కూటమి నిర్ణయించింది, చంద్రబాబు గారు నిర్ణయించారు అన్నది ఎక్కడా లేదు. అంటే పవన్ కళ్యాణే నిర్ణయించేశాడు, నాగబాబుని ఎమ్మెల్సీ క్యాండిడేట్గా డిసైడ్ చేసాడు. అంటే ఈ రెండు వార్తలకి కౌంటర్గా నిర్ణయించాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ మనసులో ఏముందో తెలుసుకోవడానికి ఈ వార్తల్ని ప్రచురించినట్టుగా మనకు అనిపిస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ ఇష్టపడలేదు, మా అన్నయ్యకి ఎమ్మెల్సీ సీటు కావాల్సిందని పట్టుబడుతున్నాడు కనుక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ సీటు ఇస్తుందా, లేదంటే పిలిచి మాట్లాడి మరోటి ఖాయంగా ఇస్తాము అని చెప్పి రాజీ చేస్తుందా ఏమిటో తెలియదు. అయితే ఇప్పుడు ఐదుగురు సభ్యులు, ఐదుగురు ఎమ్మెల్సీకి సంబంధించిన క్యాండిడేట్ని రిలీజ్ చేసేటప్పుడు లోపుగా ఈ విషయం అయితే తేలాల్సి ఉంది. అయితే కూటమిలో అప్పుడప్పుడు ఈ వస్తున్న సమస్యలు ప్రస్తుతం అయితే చిన్న చిన్నగానే కనిపిస్తున్నా కానీ పోనుకోను ఇలాంటివి పెద్దగా కనిపిస్తాయి. ఇద్దరు నాయకులు కలిసి కూర్చొని మాట్లాడుకొని వాళ్ళ వాటాలని వాళ్ళ ప్రాధాన్యతల్ని సరిగ్గా పంచుకుంటేనే సవ్యంగా ఉంటుంది. లేకపోతే ఒక్కోసారి ఇది పెద్ద చిక్కుముడిగా అయ్యే ప్రమాదం ఉంది.